నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. చెన్నై సూపర్ కింగ్స్ mahendra singh dhoni మరోసారి మిస్టర్ కూల్ అని నిరూపించుకున్నారు. మ్యాచ్ మధ్యలో మైదానంలోకి దూసుకువచ్చిన అభిమానిని ఆలింగనం చేసుకుని సాదరంగా వీడ్కోలు పలికాడు. గుజరాత్ టైటాన్స్ సిఎస్కే మధ్య శుక్రవారం నాటి మ్యాచ్ సందర్భంగా ఈ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. I P L twenty twenty four play offs race ఆశలను సజీవం చేసుకునే క్రమంలో ఇరు జట్ల అహ్మదాబాద్ వేదికగా తలబట్టాయి. సొంత మైదానంలో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన గుజరాత్ ఓపెనర్ల విధ్వంసకర ఇన్నింగ్స్ కారణంగా నిర్ణీత ఇరవై ఓవర్లలో కేవలం మూడు వికెట్లు నష్టపోయి రెండు వందల ముప్పై ఒకటి పరుగుల భారీ స్కోర్ సాధించింది. సాయి సుదర్శన్ నూట మూడు పరుగులు, శుభ్మన్ గిల్ నూట నాలుగు పరుగులు శతకాల మోత నరేంద్ర మోదీ స్టేడియాన్ని హోరెత్తించింది. ఇక లక్ష్య ఛేదనకు దిగిన చెన్నై టాప్ ఆర్డర్ కుప్పకూలగా మిడిల్ ఆర్డర్ ఆదుకుంది. కానీ ఓటమి నుంచి తప్పించలేకపోయింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట తొంభై ఆరు పరుగులు మాత్రమే చేసిన చెన్నై జట్టు టైటాన్స్ ముందు తలవంచింది. ముప్పై ఐదు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన ధోని పదకొండు బంతుల్లో ఇరవై ఆరు పరుగులతో అజేయంగా నిలిచాడు. అయితే ఆఖరి ఓవర్లో రషీద్ ఖాన్ బౌలింగ్ తొలి రెండు బంతుల్లో సిక్సర్లు బాది ధోని జోరు మీద ఉండగా మూడో బంతికి ఎల్బీడబ్ల్యూ అప్పీలు చేసింది ప్రత్యర్థి జట్టు. కానీ బాల్ వికెట్స్ మిస్ చేసినట్టుగా తేలడంతో ధోని నాటౌట్గా నిలిచాడు. అయితే ఇదే సమయంలో ఓ యువకుడు మైదానంలోకి దూసుకువచ్చాడు. అతడి రాకను గమనించిన ధోని తొలుత దూరంగా పారిపోతున్నట్లు నటించాడు. అతడు వచ్చి పాదాలకు నమస్కరించగానే భుజం తట్టి లేపి ఆలింగనం చేసుకుని ఇక వెళ్ళు అన్నట్లుగా కూల్గా డీల్ చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తల క్రేజ్ ఫ్యాన్స్ పట్ల అతడు వ్యవహరించే తీరు చూసి నెటిజన్లు ఫిదా అవుతున్నారు.